రెండవ రాజుల గ్రంథము ఐదవ అధ్యాయము సిరియా రాజు సైన్యాధిపతి అయిన నయమాను అనునొకడుండెను అతని చేత ఎహోవాయే సిరియా దేశమునకు జయము కలుగజేసియుండెను గనుక అతడు తన యజమానుని దృష్టికి ఘనుడై దయ పొందినవాడాయెను అతడు మహాపరాక్రమశాలి అయి ఉండెను కాని అతడు కుష్ఠరోగి సిరియనులు గుంపు గుంపులుగా బయలుదేరి ఇస్రాయేలు దేశము మీదికి పోయియుండెరి వారచట నుండి యొక్క చిన్నదాన్ని చెరకొనితేగా అతి నైమాను భార్యకు పరిచారము చేయిచుండెను అది షోమ్రోనులోనున్న ప్రవక్త దగ్గర నా నేను నేనెంతో కోరుచున్నాను అతడు నా ఏలినవానికి కలిగిన కుష్ఠరోగమును బాగు చేయునని తన యజమానురాలితో అనెను నైమాను రాజనుద్దకు పోయి ఇస్రాయేలు దేశపు చిన్నది చెప్పిన మాటలను అతనికి తెలియజేయగా సిరియారాజు నేను ఇస్రాయేలు రాజునకు దూతచేత పత్రిక పంపించేదనని ఆజ్ఞ ఇచ్చెను కనుక అతడు ఇరువది మణుగల వెండియు లక్ష ఇరవై వేల రూపాయల బంగారును పది దుస్తుల బట్టలను తీసుకొనిపోయి పోయి ఇస్రాయేలు రాజునకు పత్రికను అప్పగించెను ఆ పత్రికలో ఉన్న సంగతి ఏదనక నా సేవకుడైన నయమానునకు కలిగిన కుష్ఠరోగమును నీవు బాగు చేయవలెనని ఈ పత్రికను అతని చేత నీకు ఉన్నాను ఇస్రాయేలు రాజు ఈ పత్రికను చదివి వస్త్రములు చింపుకొని చంపుటకును బ్రతికించుటకును నేను దేవుడనా ఒకనికి కలిగిన కుష్ఠరోగమును మాన్పుమని నా ఎద్దకు ఇతడు పంపుట ఏమి నాతో కలహమునకు కారణము అతడు ఎట్లు వెతుకుచున్నాడో మీరు ఆలోచించుడనను ఇస్రాయేలు రాజు తన వస్త్రమును చింపుకొనిన సంగతి దైవజనుడైన ఎలీషాకు వినబడినప్పుడు అతడు నీ వస్త్రములు నీవెందుకు చింపుకొంటివి ఇస్రాయేలులో ప్రవక్త ఒకడున్నాడని అతనికి తెలియబడినట్లు అతని నా ఎద్దకు రానిమ్ము అని రాజునకు వర్తమానము చేశాను నయమాను గుర్రములతోనూ రథముతోనూ వచ్చి ఎలీషా ఇంటి ద్వారము ముందర నిలిచి ఉండగా ఎలీషా నీవు యువర్తాను నదికి పోయి ఏడు మారులు స్నానము చేయుము నీ ఒళ్ళు మరలా బాగై నీవు వగుదువని అతనితో చెప్పుటకు ఒక దూతను పంపెను అందుకు నయమాను కోపము తెచ్చుకొని తిరిగిపోయి ఇట్లనెను అతడు నా యొద్దకు వచ్చి నిలిచి తన దేవుడైన యహోవా నామమును బట్టి తన చెయ్యి రోగముగా ఉన్న స్థలము మీద ఆడించి కుష్ఠరోగమును మాన్పునని అనుకొంటిని దమస్కు నదులైన అబానాయును ఫర్పరును ఇస్రాయేలు దేశంలోని నదులన్నిటికంటే శ్రేష్టమైనవి కావా వాటిలో స్నానము చేసి శుద్ధినందలేనా అని అనుకొని రౌద్రుడై తిరిగి వెళ్ళిపోయాను అయితే అతని దాసులలో ఒకడు వచ్చి నాయనా ఆ ప్రవక్త ఏదైనా ఒక గొప్ప కార్యము చేయమని ఎడలా నీవు చేయకుందువా అయితే స్నానము చేసి శుద్ధుడవు కమ్మను మాట దానికంటే మేలు కాదా అని చెప్పినప్పుడు అతడు పోయి దైవజనుడు చెప్పినట్లు యువర్తాను నదిలో ఏడు మారులు మునుగగా అతని దేహము పసిపిల్ల దేహము వలనై అతడు శుద్ధుడాయను అప్పుడతడు తన పరివారముతో కూడా దైవజనుని దగ్గరకు తిరిగి వచ్చి అతని ముందర నిలిచి చిత్తగించుము ఇస్రాయేలులో నున్న దేవుడు తప్ప లోకమంతటి అందును మరి ఒక దేవుడు లేడని నేను ఎరుగుతును ఇప్పుడు నీవు నీ దాసుడనైనా నా యొద్ద బహుమానము తీసుకునవలసినదని అతనితో చెప్పగా ఎలీషా ఎవని సన్నిధిని నేను నిలవబడి ఉన్నాను ఇస్రాయేలు దేవుడైన ఆ యహోవా జీవముతోడు నేనేమి తీసుకొనను అని చెప్పాను నయమాను అతనిని ఎంతో బతిమాలినను అతడు ఒప్పకపోయాను అప్పుడు ఎహోవాకు తప్ప బలినైనను మరి ఏ బలినైనను ఇతరమైన దేవతలకు నేనికను అర్పింపను రెండు కంచరగాడిదల మోయుపాటి మన్ను నీ దాసుడనైనా నాకు ఇప్పించకూడదా నా యజమానుడు మృక్కుటకు రిమ్మోను గుడిలోచొచ్చి నా చేతి మీద ఆనుకొనప్పుడు నేను రిమ్మోను గుడిలో నమస్కారం చేసిన ఎడల గుడిలో నేను నమస్కారం చేసిన సంగతిని గూర్చి యహోవా నీ దాసుడనైన నన్ను క్షమించునుగా గాకని నయమాను చెప్పగా ఎలీషా నెమ్మది కలిగి పొమ్మని అతనికి సెలవిచ్చాను అతడు ఎలీషా యుద్ధ నుండి వెళ్ళి కొంత దూరం సాగిపోయాను అంతటా దైవజనుడైన ఎలీషాకు సేవకుడగు గెహాచి సిరియనుడైన ఈ నయమాను తీసుకుని వచ్చిన వాటిని అంగీకరించుటకు నా యజమానునికి మనస్సు లేకపోయను గాని యహోవ జీవముతోడు నేను పరుగెత్తుకొని పోయి అతని కలుసుకొని అతని యొద్ ఏదైనాను తీసుకుందుననుకొని నయమానును కలుసుకొనుటకై పోవుచుండగా నయమాను తన వెనక నుండి పరుగున వచ్చుచున్న వానిని చూచి తన రథము మీద నుండి దిగి వానిని ఎదుర్కొని క్షేమమా అని అడిగాను అతడు క్షేమమే అని చెప్పి నా యజమానుడు నా చేత వర్తమానము పంపి ప్రవక్తల శిష్యులలో ఇద్దరు యవనులు ఎఫ్రాము మన్యము నుండి నా ఎద్దకు ఇప్పుడే వచ్చేరు గనుక నీవు వారి కొరకు రెండు మణుగుల వెండియు రెండు దుస్తుల బట్టలను దయచేయమని సెలవిచ్చుచున్నాడనను అందుకు నయమాను నీకు అనుకూలమైతే రెట్టింపు వెండి తీసుకునమని బతిమాలి రెండు సంచులలో నాలుగు మణుగుల వెండి కట్టి రెండు దుస్తుల బట్టలు తన పనివారిలో ఇద్దరి మీద వాటిని వేయగా వారు గెహాజీ ముందర వాటిని మోసుకొని పోయిరి మెట్ల దగ్గరకు వారు రాగానే వారి ఎద్ద నుండి గెహాజీ వాటిని తీసుకొని ఇంటిలో దాచి వారికి సెలవియగా వారు వెళ్ళిపోయి అతడు లోపలికి పోయి తన యజమానిని ముందర నిలువగా ఎలీషా వానిని చూచి గెహాజీ నీ వెచ్చట నుండి వచ్చితివని అడిగినందుకు వాడు నీ దాసుడనైనా నేను ఎచ్చటికిని పోలేదనెను అంతటా ఎలీషా వానితో ఆ మనుష్యుడు తన రథము దిగి నిన్ను ఎదుర్కొనుటకు తిరిగి వచ్చినప్పుడు నా మనసు నీతో కూడా రాలేదా ద్రవ్యమును వస్త్రములను ఒలీవ చెట్ల తోటలను ద్రాక్ష తోటలను గొర్రెలను ఎడ్లను దాసదాసీలను సంపాదించుకునుటకు ఇది సమయమా కాబట్టి నయమానునకు కలిగిన కుష్టు నీకును నీ సంతతికిని సర్వకాలము అంటియుండును అని చెప్పగా వాడు మంచు వలె తెల్లనైన కుష్టము కలిగి ఎలీషా ఎదుట నుండి బయటికి వెళ్ళెను